Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా స్టార్టింగ్లో ఫస్ట్లో ధరలు ఎలా ఉన్నాయి, లాస్ట్లో ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టార్టింగ్లో చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే క్లాస్ ఐటాలు పలకడం జరిగిందా. నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే స్టార్టింగ్లో అన్ని నెంబర్ వన్ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఇక లాస్ట్లో చూసుకుంటే అవే క్లాస్ కాయలు కొంచెం క్వాలిటీ తగ్గినాయి. అవే ఐటాలు నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే ఎక్కువ ఐటాలు పలికినాయి. ఇంకా ఫస్ట్కి లాస్ట్కి చూసుకుంటే రెండు వందల వరకు అయితే మార్కెట్ అయితే డౌన్. ఫస్ట్లో చూసుకుంటే ఒక రెండు మూడు మండీల వరకు అయితే ఒక రెండు మండీలు నిన్న రేట్లు పలికాయి, నెంబర్ వన్ ఐటాలు ఉన్నాయి కాబట్టి. ఇక లాస్ట్లో చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు లేకపోయినా ఒక మంచి ఐటాలు, నెంబర్ వన్ క్లాస్ ఐటాలే ఉన్నాయి. కానీ అంత టాప్ క్వాలిటీలు ఏం లేవు. కానీ ఉండే ఐటాలు నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. లాస్ట్లో ఏడు వందలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. లాస్ట్ అయితే రెండు వందలు డౌన్ అయింది. ఫస్ట్లో చూసుకుంటే నిన్న రేట్లు పలికాయి. ఇక పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు ఇట్లా పొడికాయలు పలికాయి. ఈ మిక్సింగ్ కాయలన్నీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల లోపల అయితే మిక్సింగ్లు పడిగాయి. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఎనిమిది వందల లోపల అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే అంగల్లో సాగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.